ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకాయ్ ఆయన తీర్మానము చేసుకొని ఈ లోకమునకు ఏతెంచి ఉన్నాడు. హల్లెలూయా. అందువల్ల ఆయన ఈ లోకంలో ఉన్న పరిస్థితులన్నీ చూసి తానే రక్షణను చేత పట్టుకొని లోకమునకు ఏతెంచి ఉంటున్నాడు. మనము 59వ అధ్యాయము యెషయా గ్రంథము చూసినప్పుడు ఆ ప్రభు సంరక్షకుడు ఈ ప్రజలకు లేరు. కాబట్టి సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను. అనగా చెదిరిపోయిన తన గొర్రెలను సంరక్షించేవారు లేరు అని ఆ ప్రభు చూసి ఉన్నాడు. సంరక్షకుడు లేకపోతే ఎలా చెదిరిపోతున్నారో, ఎంతగా శత్రుపాలవుతున్నారో ప్రభు చూశాడు. దేవునికి ఈ ఇశ్రాయేలు ప్రజలకు మధ్యలో వైరము కలిగి ఉన్నది. ఈ వైరమును మాన్పుటకాయ మధ్యవర్తిగా ఉండుటకాయ ఎవరూ లేరు. అందువలన మధ్యవర్తి లేకుండుట ఆయన చూసి ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు మధ్యవర్తి అక్కడ అగుపడలేదు అనగా, ఎవరెవరికి మధ్యవర్తి కావాలి? పాపము చేయుచు దేవునికి వ్యతిరేకముగా ఉన్న మానవునికి, పాపికి మరియు పరిశుద్ధుడు అయిన దేవునికి మధ్యవర్తి కావాలి. ఏ నరుడు కూడా పరిశుద్ధుడు లేడు. అందువలన ఆ పరిశుద్ధమైన దేవునితో మాట్లాడుటకు కానీ, ఆయన ముఖాన్ని చూసి బ్రతుకుట కానీ ఎవరికీ కూడా సాధ్యము కాలేదు. అందువలన పరిశుద్ధుడు లేరు. ఆ దేవునితో ఈ పాపిని క్షమించుమని బతుమాలేవారు కూడా లేరు. అందువలన మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడ్డాడు. ఆయన బాహు ఆయనకు సహాయం చేసెను. ఎలాగైనా ఈ ప్రజలకు నేనే వారిని విడిపించాలి, వారికి నా బాహు అందించాలి, నా బాహుతో వారిని భద్రపరచాలి అని దేవుడు సహాయము చేయుటకాయ ఆయన బాహు ముందుకు వచ్చెను. ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ నీతిని కవచముగా ఆయన ధరించుకున్నాడు. రక్షణ తల మీద శిరస్త్రాణముగా ధరించుకొనెను. రక్షణను శిరస్సు మీద ధరించుకొని ఈ ప్రజలను సంరక్షించుటకాయ, రక్షించుటకాయ ఆయన ఈ లోకమునకు వచ్చి ఉంటున్నాడు. కాబట్టి ప్రతిదండన కూడా చేయుటకాయ ఆయన వస్త్రమును వేసుకున్నాడు. ఈ విధంగా ప్రభు తానే మధ్యవర్తిగా, తానే సంరక్షకుడిగా, తానే రక్షించువాడుగా తన బాహువును చాపి ఈ ప్రజలను సంరక్షించుటకాయ దిగివచ్చిన ఏకైక దేవుడు మన యేసు క్రీస్తు ప్రభు. ఆయనే నీతి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయుటకాయ ఆ ప్రభు సన్నిధిలో మనము ఒప్పుకుంటే చాలు, ఆయన తన ప్రశస్తమైన రక్తము ద్వారా కడుగుటకాయ సిద్ధ మనసుతో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి దేవుడు ఆ మహామహిమను విడిచిపెట్టి, ఆ పరలోకమును విడిచిపెట్టి, ఆ సింహాసనమును విడిచిపెట్టి ఆయన ఈ లోకమునకు సువార్త ప్రకటించుటకాయ ఆయన ఆత్మస్వరూపిగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఆ ఆత్మస్వరూపియే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా దీనులకు సువర్తమానం ప్రకటించుటకు ఆయన అభిషేకించి ఉన్నాడు. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారిని విడుదల చేయుటకు. ఎవరు చెరలో ఉన్నారు? మానవుడు పాపం చేసి అపవాది చెరలో ఉన్నాడు. వానికి విడుదల కావాలి, ఆయనే విడిపించగలడు. కాబట్టి చెరలో బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకు ఆయన పరలోకము నుండి దిగివచ్చిన మహా గొప్ప దేవుడు. ఎంత బాగుందండి.
అందువల్ల మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యొర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మము పొందినప్పుడు పావురము ఆయన తల మీదికి వచ్చి అభిషేకించి పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి ఉన్నాడు, ఆయనను అభిషేకించి ఉన్నాడు. కాబట్టి యెహోవా నన్ను అభిషేకించెను. ఏ పని కోసము? నలిగిన హృదయము కల వారిని దృఢపరచుటకు. ఎవరు నలిగిపోయి ఉన్నారు? పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయి ఈ లోకములో అనేకమైన పరిస్థితులు వారిని దుఃఖపరుస్తూ, ఆయాసపరుస్తూ, బాధించుచు, వేధించుచు ఉన్న పరిస్థితుల వలన వారు నలిగిపోయి ఉన్నారు. అలాంటి హృదయములను దృఢపరచుటకు, శక్తివంతులుగా చేయుటకు, చెరలోనున్న వారిని విడుదల చేయుటకు, బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకు ఆ యెహోవా దేవుడు ప్రభువైన యేసు క్రీస్తును అభిషేకించి ఉన్నాడు. The Spirit of the Lord God is upon me. పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె అభిషేకించి ఆయన మీద మరి కుమ్మరింపు జరిగింది. Because the Lord hath anointed me. ఎందువల్ల అభిషేకము కలిగింది? To preach good tidings unto the meek. దీనులకు సువార్త ప్రకటించుటకు, శుభవార్త, విడుదల, విమోచనము ప్రకటించుటకు. He hath sent me to bind up the broken hearts. విరిగి నలిగిన వారిని దృఢపరచుటకు. To proclaim liberty to the captives. చెరలో బంధించబడిన వారిని విముక్తి చేయుటకు. And the opening of the prison to them. చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుటకు. That are bound. బంధించబడిన వారిని విడుదల చేయుటకు ఆ ప్రభువు అభిషేకించి ఉన్నాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. కాబట్టి ఈలోగా ఇదే విధంగా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయిన వారు మన ప్రభువు వారికి ఏ విధంగా విడుదల విముక్తి కలగచేయుటకు వచ్చి ఉన్నాడో వారు అర్థం చేసుకోవాలి. కాబట్టి మన దేవుని యొక్క ప్రతిదండన దినమును అది కూడా ఉంది. ప్రతిదండన ఉంది, తీర్పు ఉంది, ప్రతిదండన కూడా ఉంది. దేవుని యొక్క కృప దీనులపై ఆయన ప్రకటించి విడుదల విమోచనము ప్రకటించి ఉన్నారు. అంగీకరించని వారికి తీర్పు మరియు ప్రతిదండన ఉన్నది. కాబట్టి హితవత్సరమును విడుదల వత్సరము మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును ఆయన సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు. దుఃఖించు వారికి ఏం కలుగుతుందండి? రక్షణ, నీతి వస్త్రములు, ఉల్లాస వస్త్రములు. పూదండకు, బూడిదకు ప్రతిగా పూదండ. బూడిదలో కూర్చున్నారు, మూలుగుతూ ఉన్నారు, బూడిద నెత్తి మీద పోసుకొని మొర్ర పెడుతూ ఉన్నారు. అలాంటి వారికి, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎవరికండి? ఎవరికి? దీనులకు, విరిగి నలిగిన స్థితిలో ఉన్న వారికి, బంధించబడిన వారికి, చెరలో ఉన్న వారికి విడుదల విముక్తి కలగచేసి వారి యొక్క భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి, విడుదల కలిగినందుకు, విమోచన కలిగించినందుకు, రక్షణ అనుగ్రహించినందుకు స్తుతి కీర్తనలు వారి నోటి నుండి వెలువడతాయి. వారి యొక్క గుండె భారముతోను మూలుగుతూ ఉండింది, కానీ ఇప్పుడు విమోచన, దుఃఖము మూలుగు ఉన్న ఆ యొక్క హృదయాలకు ఆనందము, ఆనంద తైలము చేత అభిషేకిస్తూ ఉన్నాడు. బూడిదకు ప్రతిగా బూడిదే నెత్తి మీద పోసుకొని బూడిదలో కూర్చొని మూలుగుతూ మొర్ర పెడుతూ ఉన్నారే వారికి ఉల్లాస, బూడిదకు ప్రతిగా పూదండ, పూదండ, పూదండలు వేస్తున్నారు. సంతోషమునకు కారణము, అభిమానము, అభిషేకమునకు, మరి ఆ యొక్క మంచి శుభ కార్యమునకు సూచనగా పూదండను వేస్తూ ఉన్నాడు. దుఃఖించువారు సీయోనులో ఉండవద్దని ఉల్లాస వస్త్రములు సిద్ధపరచుకొని దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు ఆయన ఆత్మ నన్ను అభిషేకించి నన్ను పంపి ఉన్నాడు, నన్ను పంపి ఉన్నాడు. వారికి ఈ విధంగా స్తుతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, పూదండను ఇచ్చుటకు, భారభరితమైన ఆ యొక్క హృదయమునకు స్తుతి కీర్తన ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు వారి వద్దకి. యెహోవా తను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తక వృక్షముల అనియు, యెహోవా నాటిన చెట్లనియు వారికి నూతనమైన పేరు పెట్టుటకు, యెహోవా నాటిన చెట్లు నీతి అను మస్తకి వృక్షము అని పేరు పెట్టుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎంత బాగుందండి. నీ పేరు మారిపోతుంది. బరువైన మూలుగుతూ ఉన్న నీ గుండె తేలికైపోతుంది. ఉల్లాసము, నీతి అను మహిమ వస్త్రము, పూదండ నీ మెడకు. నా ప్రియులరా, ఎంత విముక్తి, ఎంత విమోచన, ఎంత గొప్ప రక్షణ భాగ్యము, ఎంత ఆనందము. ఈ విధంగా ప్రభు నిన్ను రక్షించుటకు, నిన్ను ఆయన తోటలో నాటుకొనుటకు, ఆయన రాజ్యములో స్థాపించుటకు ఈ లోకమునకు తన ప్రియ కుమారుని పంపించిన ఆ యెహోవా దేవుడు, ఆయన కీర్తనీయుడు, స్తుతికి పాత్రుడు. ఆలోచన చేస్తావా? ఎంత ప్రణాళిక! ఇక మధ్యవర్తులు లేరని, వారికి సంరక్షకుడే లేరని, సమాధానపరచువారే లేరు అని చూసి సంరక్షకుడు లేక పోవుట ఆయన చూచి ఆశ్చర్యపడుతూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఆయనే సంరక్షకుడుగా, ఆయనే రక్షకుడుగా, ఆయనే వారిని విమోచించువాడుగా, కాపాడువాడుగా తన్ను తాను సమర్పించుకున్న మన ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రియమైన కుమారును ఆయన ఆపకుండా పంపించి మనల్ని విడుదల చేసిన మన కన్న తండ్రి అయిన యెహోవా దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప ప్రణాళిక ఇది! ఈరోజున ఆలోచన చేయి. నీ విషయమై ఆయనకున్న ప్రేమ ప్రణాళిక కనిపెడుతూ ఉన్నాడు. అట్టి దేవునికి స్తుతి యాగములు అర్పిద్దామా? అట్టి దేవునికి స్తుతి కీర్తనలు పాడుతూ ఆయన దీనులైన నిన్ను రక్షణ చేత అలంకరించుకున్నందుకు, నీకు విడుదల విముక్తి కలగ చేసినందుకు దేవునికి మహిమ పరుద్దాం, దేవుని స్తుతిద్దాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.